సరే, అందరూ వినండి. నేను ఈరోజు మీకు ఒక కథ చెప్తాను. నిజాయితీ, ధర్మం గురించి మళ్ళీ ఆలోచించేలా చేస్తుంది. ఏక ఒక చిన్న పల్లెటూరిది. అక్కడ చాలా మంది మేధావులు ఉండేవారు. వారిలో ఒక వృద్ధుడు తన జ్ఞానం, నిజాయితీకి ప్రసిద్ధి చెందాడు. ఒకరోజు ఒక యువకుడు ఆయన దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు, మీరు మాకు చాలా మంచి విషయాలు నేర్పించారు. నిజాయితీ, ధర్మ మార్గాన్ని నాకు నేర్పుతారా? వృద్ధుడు నవ్వి అతని దగ్గరికి పిలిచి, నా వెంట రండి అన్నాడు. వారు కలిసి నడుస్తూ ఒక దట్టమైన అడవిలోకి వెళ్లారు. అక్కడ కొంత సమయం గడిపిన తర్వాత ఆ వృద్ధుడు యువకుడి వైపు తిరిగి, ఈ అడవిలో ఒక రత్నం దాచబడి ఉంటే నువ్వు దాన్ని నా దగ్గర నుండి దొంగిస్తావా అని అడిగాడు. యువకుడు ఆశ్చర్యపోయి, ఓ జానీ, ఈ రోజు మీరు నాకు ఒక విలువైన పాఠం నేర్పించారు. కానీ మీ దగ్గర నుండి దొంగిలించడం అంటే మీరు నేర్పిన ప్రతి దానికి విరుద్ధం. ఇది నిజాయితీకి వ్యతిరేకం అని బదులిచ్చాడు. వృద్ధుడు ప్రేమంగా నవ్వి, అదే నిజమైన ధర్మం, నిజాయితీ. మనం ఎల్లప్పుడూ సత్యాన్ని మాట్లాడాలి, మన నిజాయితీపై స్థిరంగా ఉండాలి. ఈ రోజు నువ్వు నేర్చుకున్నది నీ జీవితాంతం నీకు ఉపయోగపడుతుంది అన్నాడు. ఈ కథ నిజాయితీ, ధర్మం మన మార్గదర్శక సూత్రాలుగా ఉండాలని నేర్పుతుంది. పరిస్థితి ఏర్నా మనం ఎల్లప్పుడూ సత్యాన్ని మాట్లాడాలి, మన విలువలతో రాజీ పడకూడదు. ఇప్పుడు మరొక కథ. ఒకప్పుడు ఒక చిన్న గ్రామంలో ఒక మంచివాడు, ఒక చెడ్డవాడు ఉండేవారు. ఆ గ్రామం ఒక పెద్ద సమస్యను ఎదుర్కొంది. నది ఉప్పొంగి వారి పంటలను నాశనం చేసే ప్రమాదం ఏర్పడింది. ఆ విపత్తును నివారించడానికి గ్రామస్తులు నది మార్గాన్ని మళ్లించాలని నిర్ణయించుకున్నారు. ఇది కష్టమైన పని అని తెలిసి వారు మంచివాడి సహాయం కోరారు. అయితే చెడ్డవాడు, నాకు సులభమైన పరిష్కారం తెలుసు, కాని ఎవరు నన్ను నమ్మరు అని అన్నాడు. ధైర్యంగా మంచివాడు ఆ పనిని చేపట్టాడు. నీరు మళ్లీ శుభ్రంగా ప్రవహించేలా కొత్త మార్గాన్ని సృష్టించడానికి అతను అవిశ్రాంతంగా పనిచేశాడు. అతని కృషికి గ్రామస్తులు సంతోషించారు. చెడ్డవాడు తన స్వార్థం ఉన్నప్పటికీ చివరికి నిజాయితీ, కష్టపడి పనిచేయడం ఎల్లప్పుడూ విజయం సాధిస్తాయని గ్రహించాడు. ఈ కథల నీతి ఏమిటి? నిజాయితీ, కష్టపడి పనిచేయడం, సత్యం ఎల్లప్పుడూ విజయానికి దారితీస్తాయి. మన ప్రయత్నాలన్నింటిలోనూ నిజాయితీగా, ధర్మంగా ఉండటానికి ప్రయత్నిద్దాం. విన్నందుకు ధన్యవాదాలు. గుర్తుంచుకోండి, నిజాయితీ సంతృప్తికరమైన జీవితానికి పునాది. తదుపరి వీడియోలో కలుద్దాం. అప్పటి వరకు నిజాయితీగా, నిజంగా ఉండండి.